ములుగు జిల్లా ఏటూర్ నాగారం మండలం గోగుపెల్లి గ్రామం వద్ద రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షం ఒక్కసారిగా జీడివాగు పొంగడంతో ఆరబోసిన ధాన్యం సుమారు 200 ఎకరాల మేర కొట్టుకుపోయిన వరి ధాన్యం కళ్ల ముందే కొట్టుకుపోతుంటే కాపాడుకోలేని స్థితిలో వరి రైతులు. ప్రభుత్వమే మమ్మల్ని ఆదుకోవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ములుగు జిల్లా ఏటూర్ నాగారం మండలం గ్రామంలో రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షం ఒక్కసారిగా జీడివాగు పొంగడంతో ఆరబోసిన ధాన్యం సుమారు 200 ఎకరాల మేర కొట్టుకుపోయిన వరి ధాన్యం కళ్ల ముందే కొట్టుకుపోతుంటే కాపాడుకోలేని స్థితిలో వరి రైతులు.
ఎలా వద్దా?